Cartoon T V.
అమ్మా, నేను డబ్బులు పెట్టాను కదా, అదే వ్యాపారం చేస్తాను అని సిటీలో నా స్నేహితుడు ఉన్నాడు అని మేమిద్దరం కలిసి వ్యాపారం పెడదామని అనుకున్నాం కదా. నేను తీసుకెళ్లిన డబ్బులు మొత్తం వాడు లాక్కొని నన్ను మోసం చేశాడమ్మా. నేను ఇప్పుడు డబ్బులు మోసపోయానమ్మా. వాడే డబ్బులన్నీ లాగేసుకొని వ్యాపారం పెట్టుకున్నాడు. నువ్వు చెప్పినా కూడా నేను వినలేదమ్మా, నన్ను క్షమించు.
అయ్యో, ఎంత పని చేశావురా బుద్ధి లేని విధవా. నువ్వు అమాయకుడు అని చూసి వాడు డబ్బులన్నీ లాకేసుకుని నిన్ను వెళ్ళగొట్టాడు. నీ డబ్బులతో వాడు మంచిగా వ్యాపారం చేసుకుంటున్నాడు. నేను ముందే చెప్పాను, నీకంత లోకజ్ఞానం లేదురా, నువ్వు అమాయకుడివి, మనకున్న పొలం చూసుకోరా అని. చెప్తే నా మాట విన్నావా? వ్యాపారం చేస్తానమ్మా, సిటీలో ఉంటాను అని బుర్ర తక్కువ విధవ వేషాలేసి వాడిని నమ్మి డబ్బులన్నీ వాడికి తగలబెట్టావు. ఇప్పుడేమైంది? మంచిగా ఖాళీ చేతులతో వచ్చావు. ఇప్పటికైనా పోయిందేం లేదు, వెళ్ళి ఆ పని చూసుకో, అదే పొలం పని చేసుకో. ఇంకొకసారి వ్యాపారం గీపారం అన్నావనుకో చెంప పగలగొడతానేమనుకుంటున్నావు. నీ కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను, నువ్వు ఇంట్లోనే కూర్చోవాల్సి వస్తుంది, అర్థమైందా? అయినా కానీ అన్ని డబ్బులు అసలు ధైర్యం ఎలా వచ్చిందిరా? వాణ్ణి నమ్మి ఎలా పెట్టావురా?
తెలిసినవాడు కదా అని నమ్మి అన్ని డబ్బులు పెట్టానమ్మా. ఇప్పుడు వాడు నన్ను మోసం చేసి నా డబ్బులన్నీ లాక్కొని వాడు సొంతంగా వ్యాపారం పెట్టుకుంటున్నాడు. నన్ను వట్టి చేతులతో పంపించాడమ్మా. నువ్వు చెప్పినట్లు చేస్తేనే బాగుండేది. ఇప్పటికైనా నువ్వు చెప్పినట్లే చేస్తానమ్మా. మనకున్న పొలాన్ని, ఆ పొలం పనులన్నింటినీ నేనే చూసుకుంటాను. కానీ అన్ని డబ్బులు పోయాయి అంటే నాకైతే ధైర్యం చాలట్లేదమ్మా. చాలా బాధగా ఉందమ్మా. నన్ను క్షమించమ్మా. నీ మాట వినకుండా నేను ఇలాంటి పని చేశాను. ఇక నుండి నువ్వు చెప్పిన పనే చేస్తానమ్మా. నన్ను క్షమించు. ఈ పొలం పనులన్నీ నేనే చూసుకుంటాను.
సరే, చూసుకుంటే చూసుకుంటే ఇక పోయిన వాటి గురించి మనమేం బాధపడతాంలే, కానీ ఇకనైనా పొలం పనిని చక్కగా చేసుకో. ముందొక విషయం చెప్తున్నాను విను. నువ్వు ఇలా మోసపోయావు అని ఎవరికైనా తెలిస్తే అందరూ నిన్నిప్పటికే అమాయకుడివి, ఏం తెలియని దద్దమ్మవి అనుకుంటున్నారు. ఇక నువ్వు డబ్బులు మోసపోయావని తెలిస్తే ఇంకా నిన్ను చూసి పగలబడి నవ్వుతారు. ఓ దద్దమ్మ, అడు వెర్రి వెంగళ పని మాకెప్పుడో తెలుసు, వానికి తెలివి లేదు ఏమి లేదు, వాడినెవడో మోసం చేసి డబ్బులన్నీ లాక్కున్నాడు అని ఇంకా నిన్నే వెటకారం చేసి మాట్లాడతారు. నా మాట విని ఎవరికి చెప్పకుండా సైలెంట్ గా పొలం పనులు చేసుకో, సరేనా?
అలాగే అమ్మా, నేనెవరికీ చెప్పనమ్మా. నువ్వు కూడా ఎవరికీ చెప్పకు.
నేనెవరికి చెప్తాన్రా, నేనెవరికి చెప్పను. కానీ నువ్వైతే పొలం వైపు వెళ్ళి ఆ పొలానికి సరిగ్గా నీళ్లు పడుతున్నాయా లేదో చూడుపో. మళ్ళీ త్వరగా ఇంటికి రా, సరేనా? నువ్వు భోజనం కూడా చేయలేదు, వెళ్ళి ఆ పొలం ఎలా ఉందో చూడుపో. కాంతమ్మ గారు, ఎందుకని రామయ్య తమ్ముణ్ణి తిడుతున్నారు? ఎందుకలా తిడుతున్నారు? ఏం చేశాడు వాడు? ఏం చేశాడంటావేంటే సరస్వతి, వాడు సిటీలో వ్యాపారం పెడదామని వాని స్నేహితునితో పొత్తు కలిసి ఇద్దరు చెరిసగం డబ్బులు వేసుకొని సిటీలో వ్యాపారం పెడదామని అనుకున్నాడు.
వాడు ఏం వాడేమో వీడు వెర్రిబాగులోడని గమనించి, వీడు అమాయకుడని గమనించి వీడి దగ్గరున్న డబ్బంతా లాక్కొని వీని వట్టి చేతులతో ఇంటికి పంపించాడు. ఎందుకురా వాడిని ఎందుకు నమ్మావురా అని తిడుతున్నాను. ఎంతైనా వీడు అమాయకుడని ఊర్లో వాళ్ళందరికీ తెలుసు. ఇంక ఇలా డబ్బులు పోగొట్టుకున్నాడు అంటే వీడిని ఎంత ఇంకా నీచంగా చూస్తారు, తెలివిలేని దద్దమ్మ అని వెర్రి బాగులోడని అనుకోరు. అందుకని ఎవరికి చెప్పకురా, ఆ చక్కగా మన పొలం పని ఉంది కదా, ఆ పొలం పని చూసుకో అని తిట్టి పంపించాను. అవునా కాంతమ్మ గారు, అసలు ఈ విధవ అలాంటి పని ఎందుకు చేశాడు? మనకున్న పొలాన్ని చూసుకుంటే అయిపోతుండే కదా. అయినా కానీ అది ముక్కు ముఖం తెలియని వాడికి అన్ని డబ్బులు ఎలా ఇచ్చాడు? వీనికి ఊర్లోనే సరిగ్గా వ్యాపారం చేయడం రాదు, ఊర్లో పనినే సరిగ్గా చేయడు, వీడి సిటీకి వెళ్లి వ్యాపారం చేస్తానని ఉన్న డబ్బులన్నీ ఆ సిటీలో తగలేసి వచ్చాడా? వాడెవడో తెలియదు, వానికి ఎలా నమ్మి డబ్బులు ఇచ్చాడు? ఇక పోయిన దాని గురించి ఎందుకులే కాని, సరేనే సరస్వతి, ఈ విషయం మాత్రం ఊర్లో ఎవరికీ తెలియనివ్వకు, ఎవరితోనూ అనకు, సరేనా? వీడు అమాయకుడు అని ఇంకా వీని గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటూ నవ్వుకుంటారు. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకు, సరేనా? ఈ విషయాన్ని చాలా రహస్యంగానే ఉంచు. నేనెవరికి చెప్తానండి, నేనెవరికి చెప్పను. సరేనే సరస్వతి, నేను కిరాణం కొట్టుకు వెళ్ళి సరుకులు తీసుకురావాలి, మరి నేను వెళ్ళొస్తాను. అలాగే కాంతమ్మ గారు. ఒసే లక్ష్మి, నీకు ఈ విషయం తెలుసా? ఆ రామయ్య లేడు, అదేనే కాంతమ్మ గారి కొడుకు. ఆ కాంతమ్మ గారి కొడుకంట తన స్నేహితుడని ఎవరినో నమ్మి ఉన్న డబ్బులన్నీ వాడికి తగలేశాడంట. వీడికి ఊర్లోనే సరిగ్గా పనిచేయడం తెలీదు. ఇంకా వాడు సిటీలో వ్యాపారం పెడతానని ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకొని వాటి చేతులతో ఇంటికి వచ్చాడంట. ఉదయాన్నే కాంతమ్మ గారు చాలా తిట్టారు.
అవునా? అసలు ఈ రామయ్య ఆడెవడో తెలియని వాడికి అన్ని డబ్బులు ఎలా పెట్టాడో ఏమో. ఈ కాంతమ్మ గారికైనా బుద్ధుండకూడదు. కొడుకు అమాయకుడని తెలిసి కూడా వాని నమ్మి అన్ని డబ్బులు ఎలా ఇచ్చింది? ఇప్పుడు ఆ డబ్బులన్నీ పోగొట్టుకున్నాక వట్టి చేతులతో తిరిగొచ్చాక కాంతమ్మ గారికి బుద్ధి వచ్చినట్లు ఉంది. అయినా కానీ ఆ కాంతమ్మ గారికి కావాల్సిందేలే.
అంతేనే లక్ష్మి. సరేనే లక్ష్మి, కాంతమ్మ గారు ఈ విషయం ఎవరికి చెప్పకని నాకు చెప్పారు. నువ్వు నాకు నమ్మకస్తురాలివి కదా అని నీకు చెప్పాను. నువ్వు కూడా ఎవరికి చెప్పకు, సరేనా? ఈ విషయాన్ని చాలా రహస్యంగా ఉంచు.
ఏంటి సరస్వతి అక్క, నేనెవరికి చెప్తాను, నేనెవరికి చెప్పను. ఈ విషయాన్ని చాలా రహస్యంగా ఉంచుతాను. ఒరే సోము, ఈ విషయం తెలుసారా నీకు? అదే ఆ కాంతమ్మ కొడుకు రామయ్య లేడు, వాడంట సిటీలో ఎవరినో నమ్మి ఆ డబ్బులన్నీ పోగొట్టుకున్నాడంట. వాడు వ్యాపారం చేస్తానని వెళ్ళాడంటరా, వ్యాపారం చేస్తానని. వాడికి ఊర్లోనే చక్కగా పనిచేయడం తెలీదు. వాడసలే వెర్రి బాగులోడు. వాడెలా సిటీలో వ్యాపారం పెడతానని వెళ్ళాడు. వీడి అమాయకత్వం చూసి వాడెవడో మోసం చేసి డబ్బులన్నీ లాక్కొని వీని వట్టి చేతులతో ఇంటికి పంపించాడంట. ఈ విషయాన్ని ఎవరికీ తెలియనియకుండా రహస్యంగా ఉంచుతున్నారంట.
అవునా అక్క, ఆ అమాయకపు రామయ్యనా? సర్లే కాని ఈ విషయం అంత రహస్యంగా ఉంటే నీకెలా తెలిసింది?
అదే సరస్వతి అక్క చెప్పిందిరా. సరస్వతి అక్కకి కాంతమ్మ గారు చెప్పారంట.
ఎవరికి చెప్పకని చెప్పింది సరస్వతి అక్క నాకు చెప్పి. నీకు కూడా నేను చెప్తున్నాను కదా, నువ్వు కూడా ఎవరికి చెప్పకు, ఈ విషయాన్ని రహస్యంగానే ఉంచు.
నేనెవరికి చెప్తానక్క, నేనెవరికి చెప్పను. ఈ విషయాన్ని చాలా రహస్యంగా ఉంచుతాను. రంగయ్య గారు, మీకు ఈ విషయం తెలిసిందా అండి?
ఏ విషయం రా సోము, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
అదేనండి, గా కాంతమ్మ గారు లేరు, ఊరి చివరన ఉంటుంది చూడు కాంతమ్మ ముసలావిడ, ఆవిడ కొడుకు రామయ్య ఉన్నాడు కదా, అదేనండి అమాయకపు రామయ్య. ఆ రామయ్య అంట ఊర్లో పనిచేయడమే వాడికి చేత కాదు, కానీ వాడు సిటీలో వ్యాపారం పెడతాను అని ఎవడో స్నేహితుణ్ణి నమ్మి ఉన్న డబ్బులన్నీ తీసుకొని ఆ వ్యాపారం పెట్టడానికి వెళ్ళాడంట. వాడు వీడు బెర్రి వెర్రిబాగులోడని చూసి వీని దగ్గర ఉన్న డబ్బులన్నీ లాక్కొని మళ్ళీ వీడిని వట్టి చేతులతో ఇంటికి తిరిగి పంపించాడంట. ఈ ఊర్లో ఊరు మొత్తం కోడై కూస్తుందండి. ఈ విషయం మీకు తెలిసిందా లేదా అని చెప్తున్నాను.
అవునారా, నాకు తెలియదురా నువ్వు చెప్పే అంతవరకు. అయినా కానీ వీడు వెర్రి బాగులోడని తెలిసి ఆ కాంతమ్మ ఎలా వీనికి అన్ని డబ్బులు ఇచ్చింది? వీడు వాని తెలివిని ప్రదర్శించి ఉన్న డబ్బులన్నీ వాడెవడికో తగలబెట్టి వాటి చేతులతో ఇంటికి వచ్చాడా? ఈ తెలివిలేని విధవాని తెలిసి కూడా ఆ కాంతమ్మ ఎందుకు వీడిని నమ్మి డబ్బులు ఇచ్చిందో తెలీదు.
ఏమోనండి, మనకేం తెలుసు. అయినా కానీ ఊర్లో చాలా మంది చాలా రకాలుగా అనుకుంటున్నారు ఈ విషయం తెలిసినప్పటి నుండి.
అవునారా, మనకెందుకు లే వాళ్ళ గురించి.
రంగయ్య గారు, నేను మీకు చెప్పాను కదా అని మీరు ఈ విషయాన్ని ఎవరితోనూ అనకండి. ఈ విషయాన్ని చాలా రహస్యంగా ఉంచండి.
అలాగే రా, నేనెవరికి చెప్తాను, నాకేం అవసరం, నేనెవరితోనూ చెప్పను.
కాంతమ్మ గారు, రామయ్య సిటీలో ఎవరినో నమ్మి డబ్బులన్నీ పోగొట్టుకున్నారంట కదండి. ఊర్లో కోడై కూస్తున్నారు అందరూ. అందరికీ ఈ విషయం తెలిసింది. మీరు నాకు చెప్పలేదేంటండి? అందరూ దీని గురించే మాట్లాడుకుంటున్నారు. వాడు వెర్రిబాగులోడు, వాడిని నమ్మి కాంతమ్మ అన్ని డబ్బులు ఎలా ఇచ్చింది అని. అయినా కానీ ఈ విషయం మీరు నాకు ఇంతవరకు ఎందుకు చెప్పలేదు కాంతమ్మ గారు?
అవునరా సురేష్, అయినా కానీ నీకెవరు చెప్పారు? ఈ విషయం ఎవరికీ తెలియదు కదా.
ఎవరికి తెలియకపోవడం ఏంటి కాంతమ్మ గారు, మీ పిచ్చి కాకపోతే. ఊర్లో అందరూ కోడై కూస్తున్నారని చెప్తున్నాను కదా. నేను నడుచుకుంటూ వస్తుండగా రంగయ్య, సోము, ఆ సరస్వతి, లక్ష్మి వీళ్ళంతా ఒకే దగ్గర గుంపు కూడి మాట్లాడుకుంటున్నారు. ఎవరికి తెలియకపోవడం ఏంటి? మీరు అనుకుంటున్నారు ఎవరికి తెలియదని. ఈ విషయము ఊర్లో ఆల్రెడీ అందరికీ తెలిసిపోయింది కాంతమ్మ గారు.
అవునారా, ఆ సరస్వతికి ఎవరికి చెప్పకని చెప్పాను, కానీ ఆ సరస్వతి వాళ్ళకి చెప్పి ఉంటుందా?
సరస్వతి చెప్పిందో ఎవరు చెప్పిర్రో తెలియదు, కానీ ఊరంతా అయితే ఈ విషయం తెలిసింది. అయినా కానీ మీ మీరు నన్ను ఇంట్లో సొంత మనిషిలాగా చూస్తున్నారు. ఈ విషయం నాకు తెలియకుండా ఎలా దాచారో ఏమో. సర్లే, మీ ఇష్టం, మీ ఇంటి విషయాలు నాకెందుకు. నేను మా ఇంటికి వెళ్తాను, నాకు అసలే సిటీలో చాలా పని ఉంది. సరే కాంతమ్మ గారు, నేను వెళ్ళొస్తాను. ఇకనైనా రామయ్యని జాగ్రత్తగా చూసుకోండి.
ఊర్లో ఎవరికి చెప్పకమ్మా అని రామయ్య నాతో చెప్పాడు. ఎవరికి చెప్పనురా అని నేను సరస్వతితో చెప్పాను. ఈ సరస్వతినే అందరికి చెప్పినట్లు ఉంది, ఎవరికి చెప్పకు అని.